ప్రతిరోజు నిత్యము శుభ్రత చేసే కార్మికులకు అందరికీ ఆగస్టు 15 శుభాకాంక్షలు. ఈ పండుగ ప్రతి సంవత్సరానికి 2 సార్లు చేసుకుంటాం. ఆగస్టు 15 అలాగే జనవరి 26. ఈ పండుగకు కుల మతాలకు అతీతంగా ఈ కార్యక్రమం చేసుకుంటాం. వాడ వాడల, గ్రామ గ్రామాన, మొత్తం దేశం అంతటా, మన భారతదేశం అంతటా ఈ పండుగ చేసుకుంటాం. నిజంగా ఎందరో త్యాగమూర్తుల ఫలితం మనం ఈ పండుగ చేసుకుంటున్నాం. అందరికీ వారి పాదాలకు హృదయపూర్వక నమస్కారాలు చేసుకుంటున్నాం. వారి త్యాగ ఫలమే ఈరోజు మనం ఈ పండుగ చేసుకుంటున్నాం. ముఖ్యంగా మన Saraswati Shishu Mandir అంటేనే విలువలతో కూడిన విద్యతో పాటు క్రమశిక్షణ గల విద్యను అందించేటువంటి స్కూల్ మనది. అలాగే భారతదేశంలో మనం పుట్టడం మహా గర్వకారణం. ఎందుకంటే ఎవరైనా మన దేశం జోలికి రానంత వరకు మనం కాముగా ఉంటాం. ఎవరైతే మన దేశానికి వచ్చి కొట్టి అలా గుమ్ముతున్న చావు దెబ్బ తీసే నైజం మన భారతదేశాన్ని. కాబట్టి ఈ భారత యొక్క పవరు, ఈ యొక్క ప్రతిష్టత చాలా గొప్పది. ఎందుకు చెప్తున్నా అంటే భారతదేశం యొక్క ప్రతిష్టత ఏమిటంటే, ఒకసారి అలెగ్జాండర్ గారు విశ్వాన్ని జయించాలని ఒక సంకల్పం కోరుకుంటారు. ఆ టైంలో ప్రపంచాన్ని జయించాలని ఉద్దేశంతో ఆయన బయలుదేరినప్పుడు వాళ్ళ గురువుగారిని అరిస్టాటిల్ గారిని అడుగుతారు, గురువుగారు నేను ప్రపంచాన్ని జయించాలని ఆలోచన చేస్తున్నాను, మీ యొక్క ఉద్దేశం ఏమని అడుగుతాడు. అప్పుడు అరిస్టాటిల్ అంటాడు, ఏ దేశం జోలికి వెళ్ళినా కానీ భారతదేశం జోలికి వెళ్ళొద్దు అంటాడు. ఎక్కడికైనా చేయండి, భారతదేశం జోలికి వెళ్ళొద్దు అంటాడు. ఎందుకంటే భారతదేశం యొక్క ప్రతిష్టత ఎంత గొప్పదంటే, అలెగ్జాండర్ ఒక శిష్యుడు అరిస్టాటిల్. ఆ గురువు గారికి భారతదేశం యొక్క ఆవశ్యకత, భారతదేశం యొక్క విశిష్టత తెలిసిపోయింది. అంటే ఏం చేస్తాడంటే గురువు మాట వినడు.